ఆధునిక భారతావనిలో క్షీరసాగర మథనం చేసిన భరతమాత ముద్దుబిడ్డ. కాడితో పాటు పాడితో బడుగు రైతుకు మేలు జరుగుతుందని తప్పించిన కర్షక పక్షపాతి. సహకార ఉద్యమ స్ఫూర్తిని దేశమంతా విస్తరించిన మహోన్నత వ్యక్తి. క్షీర విప్లవం తెచ్చి దేశాన్ని పాల ఉత్పత్తిలో అగ్రభాగాన నిలిపిన వ్యూహకర్త ఆయనే భారత క్షీర విప్లవ సారథి వర్గీస్ కురియన్. ఈనాడు అమూల్ బ్రాండ్ రూపకర్త. పాల సహకార సమాఖ్యలతో అద్భుత విజయం సాధించిన మహర్షి. నేడు వర్గీస్ కురియన్ శత జయంతి. ఒక సాధారణ ఇంజనీర్ మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఎదిగిన తీరు అసమానం.
Amul the taste of India అంటూ నిత్యం మనకు కనిపించే ప్రకటనలో దేశ విదేశాల్లో ప్రజలు ఉపయోగిస్తున్న అమూల్ పాలు, ఇతర పాల పదార్థాలు ఇవన్నీ డాక్టర్ వర్గీస్ కురియన్ కృషి ఫలితమే. పాల ఉత్పత్తి లోటు నుంచి అధిక పాల ఉత్పత్తి దిశగా భారతావనిని నడిపించిన అనితర సాధ్యుడు, నిత్య స్వాప్నికుడు వర్గీస్ కురియన్. క్షీర విప్లవ సారథిగా జేజేలందుకున్న కురియన్ జీవితంలో ఎన్నో మలుపులు, మరెన్నో మెరుపులు. నిజానికి అమూల్ విజయగాథే డాక్టర్ వర్గీస్ కురియన్ జీవితగాథ. కేరళలోని క్యాలికట్లో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబరు ఇరవై ఆరులో వర్గీస్ కురియన్ జన్మించారు. కురియన్ది విద్యావంతుల కుటుంబం. తండ్రి వైద్యుడు. గోపి చెట్టియాపాలెంలో ఆయన కుటుంబం స్థిరపడింది. అక్కడే ఓనమాలు నేర్చుకున్న కురియన్ మన్నార్గుడిలో చదువుకున్నారు. మద్రాసులో డిగ్రీ, అనంతరం ఇంజనీరింగ్ పూర్తి చేశారు. జంషెడ్పూర్లో టాటా స్టీల్ అండ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్లో మేనేజింగ్ కోర్సు పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. తిరిగొచ్చాక గుజరాత్లోని ఆనంద్లో డైరీ ఇంజనీర్గా నియమితులయ్యారు. అక్కడ పాల్సన్ డైరీ గుత్తాధిపత్యాన్ని, దోపిడీని చూసి ఆయన చలించిపోయారు. కానీ ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఆ సమయంలోనే కాంగ్రెస్ నేత త్రిభువన్ దాస్ పటేల్ గుజరాత్లో సహకారోద్యమానికి బాటలు పరుస్తున్నారు. దాస్ పటేల్ పరిచయంతో తన లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు కురియన్. త్రిభువన్ దాస్తో కలిసి ఖైరా జిల్లాలో రెండు సహకార సంఘాల్ని వర్గీస్ కురియన్ నెలకొల్పారు. సేకరించిన పాలను అదే రోజు పాల శీతలీకరణ కేంద్రానికి సరఫరా చేసేవారు. అక్కడ కొన్ని గంటలు నిల్వ చేసిన అనంతరం పాశ్చరైజేషన్ చేసి చివరగా శీతలీకరణ మరియు ప్యాకేజింగ్ యూనిట్కు తరలించేవారు. ఆ పాలు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్కు రెండంచెల మార్కెటింగ్ పద్ధతుల ద్వారా వర్తకులకు, చివరగా వినియోగదారులకు చేరేవి. ఇలా సరఫరా గొలుసును మొత్తం కురియన్, త్రిభువన్ దాస్లే రూపొందించారు. దీనివల్ల ఆ సహకార వ్యవస్థ రోజురోజుకీ మెరుగైంది. బర్రెపాలతో అమూల్ పాలపొడి తయారీ ఆవిష్కరణతో అమూల్ దశే మారిపోయింది. చివరకు పంతొమ్మిది వందల అరవైలో అమూల్ గుజరాత్లో విజయానికి పర్యాయపదంగా మారింది.
ఖైరా పాల ఉత్పత్తిదారుల సంఘమే వర్గీస్ కురియన్ నేతృత్వంలో అమూల్గా మారింది. అమూల్ అంటే ఆనంద్ మిల్క్ యూనియన్ లిమిటెడ్ అని అర్థం. అమూల్యమైనది అనే అర్థం వచ్చేలా ఉన్నందున అమూల్ పేరునే ఎంచుకున్న కురియన్ పాల్సన్ డైరీ అరాచకాల్ని ఎదిరించిన అమూల్ రైతులకు అండగా నిలిచింది. ఆర్థికంగానూ ఆసరా ఇచ్చింది. పాడి పేద రైతుకు జీవనాడి. ఒక్క పాడిగేదె ఉన్నా సరే ఉద్యమంలోకి రావాలని కురియన్ ఇచ్చిన పిలుపే పెను ప్రభంజనమైపోయింది. అమూల్ ఏర్పాటుతో పాల వెల్లువ వచ్చింది. ఆ ఒరవడిలో పాల్సన్ డైరీ గల్లంతైంది. కురియన్ చొరవతో ఒక్క గుజరాత్లోనే ఇరవై మూడు లక్షల మంది పాల ఉత్పత్తిదారులు అమూల్ సభ్యులయ్యారు. అమూల్లో సహకార సంస్థ సభ్యులే నాయకుల్ని ఎన్నుకుంటారు. ప్రభుత్వ ప్రమేయం ఏమీ ఉండదు. అందుకే గుజరాత్లో పాడి పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందింది. ఆ తరువాత అమూల్ దేశమంతా విస్తరించింది. కురియన్ కృషిని, ఆయన సాధించిన అద్భుతాల్ని నాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గుర్తించారు. జాతీయ పాడి పరిశ్రమాభివృద్ధి సంస్థ ఎన్డీడీబీను ఏర్పాటు చేసి కురియన్ను అధ్యక్షుడిగా నియమించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో కురియన్ నేతృత్వంలోని ఎన్డీడీబీ ఆపరేషన్ ఫ్లడ్ అనే భారీ కార్యక్రమాన్ని చేపట్టింది. దీన్ని శ్వేత విప్లవం అంటారు. ఆపరేషన్ ఫ్లడ్ తొలి దశలో డైరీల ఏర్పాటు, మలిదశలో వాటి ఆధునికీకరణపై దృష్టి సారించారు. ఈ బృహత్తర ప్రణాళికకు ప్రపంచ బ్యాంకు, ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థల ఫుడ్ ప్రైజ్ అవార్డును సైతం దక్కింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్మవిభూషణ్తో కేంద్రం వర్గీస్ కురియన్ను సత్కరించింది. రెండు వేల ఆరు మార్చి ఇరవై ఒకటిన అనివార్య కారణాల వల్ల doctor Verghese Kurien Gujarat cooperative milk marketing federation G C M M F నుంచి తప్పుకున్నారు. రెండు వేల పన్నెండు సెప్టెంబర్ తొమ్మిదిన ఆనంద్లో కన్నుమూశారు.